రాయలసీమ ముఖద్వారం కర్నూలు జిల్లాలో ప్రతి పండగ ఒక స్పెషల్ అనే చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గంలో చూసుకున్నట్లయితే దసరా పండగకు సంబంధించి బన్నీ ఫెస్టివల్ ఎంతో ప్రాముఖ్యత చెందింది. అదేవిధంగా ఆలూరు నియోజకవర్గంలో ఉగాది పండగ పర్వదినాన కూడా ఇక్కడ ఉన్నటువంటి మనం చూడొచ్చు, విజువల్స్లో క్లియర్గా కనిపిస్తున్నాయి పిడకలు. ఈ ఉగాది పండగ రోజు ఈ పిడకల సమరం అనేది ఇక్కడ ప్రత్యేకంగా జరుగుతూ ఉంది. అయితే ఇక్కడ వీరభద్ర స్వామి సంబంధించి ఈ పిడకల సమరం అనేది ప్రతి సంవత్సరం కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైతే నిర్వహించుకుంటా ఉన్నారు. సార్, ఈ ఊరి పేరు ఏం పేరు? ఆస్పరి మండలం కైరుపల్ల గ్రామంలో చూసుకోవచ్చు. కొన్ని వందల సంవత్సరాల నుంచి ఇలా ప్రతి ఉగాది పండుగ తర్వాత రోజు ఇక్కడ వీరభద్ర స్వామికి ఈ పిడకల్ని స్వామివారికి బహుకరిస్తారు. దాదాపు ఈ కౌ ఈ ఊరు చుట్టుపక్కల ఉన్నటువంటి తొమ్మిది గ్రామాల ప్రజలు కూడా ఈరోజు ఈ పిడకల సమరంలో పాల్గొంటారు. ఈ పిడకల సమరం ఎప్పటి నుంచి ప్రారంభమైంది, ఎందుకు ఇలా ఉగాది పండుగ రోజు ఈ పిడకలతో ఒకరినొకరు కొట్టుకుంటారు అన్న విషయాలు ప్రస్తుతం గ్రామస్తులు ఉన్నారు, వాటిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇక్కడ ఈ ఊర్లో పిడకల సమరం ఎందుకు ఎందుకు ఇలా పిడకలతో చేసుకుంటారు, ఎప్పుడు స్టార్ట్ అయింది?
ఇది కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది, చాలా సంవత్సరాల నుంచి జరుగుతుంది. పిడకల సంవత్సరం ఎందుకు జరుగుతుందంటే, పిడకల సమరం అమ్మవారిది అయ్యవారిది ప్రేమ వివాహం అన్నమాట. అమ్మవారు విశ్వబ్రాహ్మణం, అయ్యవారు వీరశైవం. కాబట్టి విశ్వబ్రాహ్మణ అమ్మాయిని తీసుకున్నందుకు మా అమ్మాయిని మీరు ఎలా తీసుకున్నారు, ఎలా ప్రేమించారు, ఎందుకు తీసుకువెళ్ళారని చెప్పేసి వీళ్ళు పిడకలతో కొట్టడానికి చేసుకున్నారు, ప్లాన్ చేసుకున్నారు అనమాట. అక్కడ నుంచి లో బయట నుంచి లోపలికి ఊర్లోకి వచ్చేటప్పుడు కొడుతున్నారు. అప్పటి నుంచి ఆనవాయితీగా ఇది జరుగుతూనే ఉంది. ఎందుకంటే విశ్వబ్రాహ్మణులు మా అమ్మాయిని మీరు ఎలా తీసుకెళ్లారు, మిమ్మల్ని మేము అవమానిస్తాము, పేడతో వేస్తాము మిమ్మల్ని అని చెప్పేసి అప్పటి నుంచి పేడతో వేసిన ఆనవాయితీ ఈ నుగ్గులు నుగ్గులతో చేసి వీటిని పిడకల సమరంగా మార్చినారు అనమాట. ఇదే కొన్ని వేల సంవత్సరాల నుంచి జరుగుతుంది, మాము కాదు, ఎప్పుడో ఎప్పటి నుంచో జరుగుతుంది ఇది. అది ఆనవాయితీ.
ఈ పిడకల సమరానికి సంబంధించి పిడకలు రాసులుగా పోశారు. అంటే ఈ పిడకలు ఈ పండగ ముందు ఎన్ని రోజుల నుంచి ఎన్ని గ్రామాల వాళ్ళు ఇక్కడ తీసుకొస్తారు?
పది గ్రామాల నుంచి వస్తాయి. నెల నుంచి తీసుకెళ్తారు. నెల నుంచి వాళ్ళు పిడకలు చేసి పెడతారు, నెల నుంచి వాళ్ళు తీసి పెడుతుంటారు, స్టోరేజ్ చేస్తుంటారు. తర్వాత ఈరోజు వాళ్ళు అన్ని అన్ని గ్రామాలకు పది గ్రామాల నుంచి తెచ్చేస్తారు. అంటే మన ఊరు వాళ్ళే వెళ్ళి తీసుకొచ్చుకోవాలి.
ఇక్కడ వెలిసిన స్వామివారు ఎవరు, ఇక్కడ స్వామివారికి ఉన్న ప్రాముఖ్యత ఏంటి?
భద్రకాళి సమేత వీరభద్ర స్వామి. స్వామి ప్రాముఖ్యత చాలా అద్భుతమైన విగ్రహం. ఆయన స్వయంభూ విగ్రహం అనమాట. ఇక్కడే ఈశాన్య భాగంలో అందరి ఉంది, అందులోనే స్వయంభూగా వెలిసినాడు. అక్కడి నుంచి తీసుకొచ్చి ఊర్లో ప్రతిష్టాపన గావించినారు అనమాట. అది ఆయన ఉద్భవమూర్తి కాబట్టి చాలా పవర్ఫుల్గా నడుస్తుంది ఇక్కడ. ఇప్పుడు
ఈ ఉగాది పండుగ దినాన్ని పురస్కరించుకొని అత్యంత భక్తి శ్రద్ధలతో స్వామివారిని కొలుస్తారంట. అంటే అంటే ఈ నాన్ వెజ్ అవన్నీ ఏం వాడకుండా ఎన్ని రోజుల పాటు ఇలా ఉంటారు?
ఇది బ్రహ్మోత్సవాలు ఉన్నట్టే తిరుపతి శ్రీశైలం బ్రహ్మోత్సవాలు ఎలా చేస్తారో అలానే పాల్గొన బహుళ చతుర్దశి నుంచి, అంటే అమావాస్య రేపటి రేపు అనంగ నుంచి ధ్వజారోహణం చేస్తారు.
అప్పటి నుంచి తొమ్మిది రోజుల పర్యంతం ఇది బ్రహ్మోత్సవాలుగా రోజు ఒక వాహన సేవ ఉన్నే ఉంటుంది. రోజు ఒక వాహన సేవ ఉంటుంది. తొమ్మిది రోజుల పర్యంతం ఈ పండుగ జరుపుకుంటాం. ఉగాది పంచమికి రథోత్సవం, మహారథోత్సవం జరుగుతుంది. తర్వాత పదహైదో తారీఖు వసంతోత్సవం జరుగుతుంది. మిగతా రోజుల్లో ప్రత్యేక పూజలు, మిగతా విశేష పూజలన్నీ జరుగుతూ ఉంటాయి. బ్రహ్మోత్సవాలు ఉన్నట్టే ఇవి.
మామూలుగా స్వామివారికి కోరికలు నెరవేరిన తర్వాత భక్తులు చక్కెర కానీ టెంకాయ కానీ లేకోకుంటే వేటలు కానీ ఇలాంటివి ఇస్తారు. ఇక్కడ ఏంటి వెరైటీగా స్వామివారికి ఈ పిడకలు సమర్పించడం ఏంటి?
పిడకలు సమర్పించడం అంటే అవమానానికి ప్రతీక. అంటే అవమానమైనా మేము జయిస్తామని చెప్పేసి అందుకు మొక్కుబడిగా పిడకలు సమర్ సమర్పిస్తారనమాట. వాళ్ళ మొక్కుబడులు ఉంటాయి. పిడకల సంవత్సరం అంటే పిడకలు ఒక ఊరి వాళ్ళు చేసుకుంటే ఒక్కొక్క సంవత్సరం కావచ్చు, ఒక్కొక్క సంవత్సరం కాకపోవచ్చు. కాబట్టి చుట్టుముట్టు ప పల్లెలన్నీ కలిసి ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా కొనసాగిస్తారనమాట. అదే మొక్కుబడిగా పిడకలు సమర్పించుకుంటారు.
ఈ పిడకలతో ఒకరిపై ఒకరు కొట్టుకునేటప్పుడు ఏం అంటే దెబ్బలు అలాంటివి ఏం తగలవా?
దెబ్బలు తగిలినా అవేం కావు. స్వామివారి ఆధారం ఉంటుంది. ఆధారం అంటించుకున్నగానే రాత్రి నొప్పి ఉంటుంది కానీ పొద్దున ఏమి నొప్పి ఉండదు. గాయం కనిపిస్తుంది కానీ నొప్పి ఉండదు అనమాట. అంత పవర్ఫుల్ కాబట్టి గాయాలు కూడా పెద్దగా ఏం కావు అందరికీ, చిన్న గొప్ప అంతే, ఏం లేదు. ఆధారం అంటించుకోగానే తగ్గిపోతుంది.
ప్రతి సంవత్సరం ఈ పిడకల సమరంలో ఎన్ని వంద అంటే ఎన్ని వందల మంది పాల్గొంటారు?
ఇక్కడ సాధ్యమైన కాబట్టి దగ్గర దగ్గర లక్ష పైన వస్తారు జనం. లక్ష మంది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇంకా ఎక్కువ వస్తారు ఇంకా. ఎందుకంటే ఇప్పుడు ఇంతకు ముందు అయితే మధ్యాహ్నం రెండు గంటల నుంచి మిద్దెలన్నీ నిండిపోయేటివి. ఇప్పుడు వెహికల్స్ ఇది ఉన్నాయి కాబట్టి విత్ ఇన్ అర్ధ గంటలో వచ్చేస్తారు అందరూ. అర్ధ గంటలో మొత్తం ఫుల్ పికప్ అవుతుంది.
అంటే కాలం మారుతుంది, కాలం మారినా కూడా పూర్వం అంటే పద్ధతులు మారట్లేదు. అంటే నిజంగా ఇట్లా నుగ్గు పడితే ఇలా పిడకలతో కొట్టుకోవడం ఎలా చూడొచ్చు అంటారు?
చాలా సంతోషంగా చూడొచ్చు. మేమైతే సంతోషంగా ఆడదాం. సంతోషంగా దెబ్బలు అయితే ఏముండదు, అంటే దీంట్లో కక్షలు ఏమి ఉండవు. సంతోషంగా ఆడుకుంటాం, సంతోషంగా కొట్టుకుంటాం, తిరిగి మళ్ళీ వెంటనే మాట్లాడతాం. కొట్టుకోవడం అంటే ఏమో కక్షలు పెట్టుకొని కొట్టుకోవడం ఏం లేదు. ఇదే పండగ సందర్భం కాబట్టి సంతోషంగా ఆడుకుంటాం, సంతోషంగా కొనసాగుతుంది. ఇది ఎన్ని సంవత్సరాలైనా సాగుతుంది ఇట్లనే.
ఇది ఓవరాల్ గా చూసుకుంటే కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ స్వామివారు కళ్యాణం చేసిన అనంతరం ఇక్కడ పేడతో అయితే మేము పిడకల సమరం అయితే నిర్వహిస్తాము. ప్రతి సంవత్సరం కూడా ఈ కైరుప్పల చుట్టుపక్కల ఉన్న తొమ్మిది గ్రామాల ప్రజలు కూడా ఈ ప్రత్యేకించి ఈ పిడకల్ని దాదాపు నెల రోజుల ముందు నుంచే తయారు చేస్తారు. తయారు చేసిన అనంతరం ఉగాది పండుగ రోజు ఇక్కడికి ట్రాక్టర్ల ద్వారా కైరుప్పల్లో ఉన్నటువంటి వీరభద్రస్వామి గుడి దగ్గరికి తీసుకొచ్చిన సాయంత్రం వేళలో చుట్టుపక్కల గ్రామస్తులు అందరూ కూడా ఈ పిడకలు నుగ్గులతో ఒకరిపై ఒకరు కొట్టుకునే ప్రయత్నం చేస్తాం. కాకపోతే చిన్న చిన్న గాయాలైతే అవుతాయి, కానీ స్వామివారి బందారు తీసుకొని అవన్నీ పూసుకుంటే ఎటువంటి గాయాలైతే అయినా సరే మానిపోతాయి. రాత్రి అయితే దెబ్బలు కనిపిస్తాయి, కానీ ఉదయానికల్లా స్వామివారి బండారు తీసుకొని పూసుకోవడం వల్ల ఎటువంటి ఇబ్బంది అయితే జరగదు. అయితే కొన్ని వందల సంవత్సరాల నుంచి పెద్దలు ఆచరిస్తున్న పండుగని భవిష్యత్ తరాలు కూడా ఆచరించాలనే ఒక పద్ధతితోనే ఈ పిడకల సమరాన్ని అయితే కొనసాగిస్తున్నామని చెప్పేసి ఇక్కడ గ్రామస్తులు తెలుపుతున్న పరిస్థితి.